చూడండి సహోదరులారా, అజ్ఞానుల ముందు జ్ఞానులు పనిచేయుట అంటే అక్కడ కింద కనపడుతున్నది కదా, వారెవరంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి వార్డ్ మెంబర్ అనుకుందాం ఎగ్జాంపుల్. వార్డ్ మెంబర్కు చదువు రాకపోయినా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు గ్రామ పంచాయతీలో కూర్చొని. అదే గ్రామ సెక్రటరీ, గ్రామ సెక్రటరీ ఒక గ్రామంలో అతను కష్టపడి చదివి ఎగ్జామ్ రాసి ఉద్యోగం సంపాదించుకుంటాడు. జ్ఞానవంతుడైనా అజ్ఞానుల ముందు పనిచేయవలసి వస్తుంది. అంటే చదువు రాని వారికి పదవులు కట్టబెట్టి ఇక్కడ అజ్ఞానులు అజ్ఞానుల ముందు జ్ఞానులు పనిచేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఒక ఇంటర్మీడియట్ చదివిన క్యాండిడేట్ జీపీలో పనిచేస్తాడు వాడు. అక్కడ అజ్ఞాని ఏలుముద్ర సర్పంచ్కి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అతను పనిచేసేది తెలియదు, సబ్జెక్టు తెలియదు, వానికి ఏమొస్తుందో ఏం పోతుందో కూడా తెలియదు, వచ్చే లావాదేవీలు కూడా వానికి తెలియవు. వాడు చెప్తే మనం అక్కడ ఉన్న సిబ్బంది వినాల్సి వస్తుంది ఒక గౌరవ ముందు. అదేవిధంగా చూస్తే ఒక ఎమ్మెల్యే ఎంపీ చూసినట్టయితే వాళ్ళ ఆఫ్టర్ ఒక టెన్త్ ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ చేస్తారు కావచ్చు ఎగ్జాంపుల్ వాళ్ళు అంతే. కానీ ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు కష్టపడి చదివి ఒక పది ఇరవై సంవత్సరాలు చదివి ఉద్యోగం సంపాదిస్తే ఆ పనికిమాలిన ఎమ్మెల్యే చెప్తే, పనికిమాలిన ఎంపీ చెప్తే వీళ్ళు జ్ఞానులు వినాల్సి వస్తుంది. ఇది అందుకని జ్ఞానుల ముందు అజ్ఞానుల ముందు జ్ఞానులు పనిచేయుట దీని సబ్జెక్టు. అందుకని జ్ఞానులు కష్టపడి ఎగ్జామ్ రాసినా వారికి వాల్యూ లేదు, అజ్ఞానులకే వాల్యూ ఉన్నది. వాడు ఒక కలెక్టర్కు ఎమ్మెల్యే ఆఫ్టర్ డిగ్రీ పాస్ వాడు ఐఏఎస్కు ఐపీఎస్కు ఆదేశాలు జారీ చేస్తారు ఒక ఎంపీ. ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ కూడా అభినందిస్తే ఒకవేళ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అజ్ఞానుల ముందు జ్ఞానులు పనిచేస్తున్నారు ఇప్పుడున్న సమాజంలో. అందుకే కనీసం కనీసం ఒక వార్డ్ మెంబర్కు టెన్త్ ఉండాలి, కనీసం ఒక సర్పంచ్కి డిగ్రీ ఉండాలి, కనీసం ఒక ఒక ఎమ్మెల్యే ఎంపీ హోదా చేయాలంటే వాడు కనీసం ఒక ఐఏఎస్ ఐపీఎస్ చదివి ఉండాలి. అప్పుడు జ్ఞానాన్ని ప్రజలకు పరిపాలించాలి అనేది తెలుస్తుంది. అక్కడ క్యాండిడేట్ని ఎందుకు పెట్టామంటే చదువురాని క్యాండిడేట్లు ఇట్లా వార్డు మెంబర్లు ఇలాంటి వాళ్ళు కూడా కూర్చొని ఆ గ్రామంలో పెత్తానం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు అనేది నా భా నా యొక్క భావన, వాస్తవం. ఇది వాస్తవాన్ని మాట్లాడుతున్నాం. నమస్తే బ్రదర్స్.